ఓం శాంతి. కొంతమంది వ్యవహారం, వారి ప్రవర్తన మనకు నచ్చదు. వారి వద్ద అంత శక్తి మాత్రమే ఉంది. వారేం చేయగలరంటే వారికేది మాట్లాడాలనిపిస్తుందో అది చెయ్యగలరు. వారు అబద్ధం చెప్పగలరు, మోసం చెయ్యగలరు, వారు తప్పుగా ప్రవర్తించగలరు, పెద్ద పెద్దగా అరవగలరు, వారన్నీ చెయ్యగలరు. కానీ నా మైండ్లోకి చొచ్చుకొని రాలేరు. కానీ మనమేమంటుంటాం? వారు నన్ను హర్ట్ చేశారు, వారు నన్ను అవమానించారు, వారు నన్ను అగౌరవపరిచారు అని. ఇది మన భాష. వారు కేవలం ఎదురుగా నిలబడి మాట్లాడారు, ఇంకేం చెయ్యలేదు. వారన్న మాటల్ని కౌంట్లోకి తీసుకోవాలా తీసుకోకూడదా అనే చాయిస్ మన దగ్గరుంది. లెక్కలోకి తీసుకోవాలంటే ఎంత తీసుకోవాలి? లెక్క చేసి తీసుకున్న తర్వాత ఏడవాలంటే ఎంత ఏడవాలి? ఏడవాలంటే ఎప్పటి వరకు ఏడవాలి? పట్టుకొని కూర్చోవాలంటే ఎప్పటి వరకు పట్టుకోవాలి? గుర్తుంచుకోవాలంటే ఎంతవరకు గుర్తుంచుకోవాలి? ఎప్పటి వరకు గుర్తుంచుకోవాలి? వదిలేయాలంటే ఎప్పుడు వదిలేయాలి? వదలకుండా ఉండాలంటే చనిపోయే వరకు పట్టుకొని జతలో తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఓం శాంతి.